దాంట్లోకి రారు. ఇటువంటి దాంట్లో రాకపోగా దాదాపు లక్షల రూపాయలు తీసుకొని లక్షల రూపాయలు తీసుకొని ఎన్ఓసికి ఏకంగా ఒక్క అడంగలు కూడా సరిగ్గా లేకుండా ఆన్లైన్ వెబ్ల్యాండ్ ఒకటే పేపరు ఒకటేసారి తీసి దాన్ని ఆర్డీఓ గారికి పంపించారు. ఎన్ఓసి రిజర్వేషన్ ఏది పాస్ చేసి ఆర్డీఓ గారు దాన్ని చూసి కలెక్టర్ గారికి పంపించారు. డిఆర్ఓ, జేసీ, కలెక్టర్ అందరినీ జిల్లా స్థాయి, తాలూకా స్థాయిలో, మండల స్థాయిలో తహసీల్దార్లను బుడి కొట్టి బుడ్డి కొట్టించడంలో ఒకటి, డివిజన్ లెవెల్లో ఆర్డీఓ గారిని బురిడి కొట్టించడం ఒకటి, జిల్లా లెవెల్లో డిఆర్ఓ, జేసీ, కలెక్టర్ ముగ్గురిని కూడా బురిడి కొట్టించి ఈ చెరుకూరి వీరచంద్రాయుడు అనే వ్యక్తి చక్రం తిప్పి దాదాపు ఎనభై కోట్ల విలువ చేసేటి భవనాలు ఈరోజు చూస్తే గొప్ప గొప్ప లాడ్జింగ్లు, భవనాలు, రూములు అన్ని కట్టుకున్నారు. మన డిగ్రీ కాలేజీ ఎదురుగా అక్కడ సెంటు ఇరవై లక్షలు పోతుంది ఈరోజు. ఇదే డీకేటీలో చెన్నకిష్టయ్య పేరుతో ఆ రోజు వరకు ఉంది. ఈ రోజు వచ్చేసి చాటకొండ నాగరాజు పేరుతో ఉంది. అది అమ్ముకున్నాడు మళ్ళా వాళ్ళకే, ఆ చెరుకూరి చంద్రాయుడు వాళ్ళకే అమ్ముకున్నాడు. అమ్ముకొని వాళ్ళకే పాస్ చేసిండు అనమాట. పాస్ చేసి వాళ్ళకే ఇచ్చుకున్నాడు. ఇచ్చుకుంటే బాగానే వాళ్ళు ఇచ్చుకున్నారు, అమ్ముకున్నారు, చేసుకున్నారు. ఇటువంటి వచ్చేసి లాస్ట్కు కలెక్టర్లను కూడా తప్పుదారి పట్టించిన అధికారులు మన తహసీల్దార్లు. చిన్న అధికారులు కూడా కాదు, కలెక్టర్లనే బుల్లి కొట్టిస్తారు. అది రెండో సబ్జెక్టు. అది మొత్తం వచ్చేసి దాని డీటెయిల్స్ అన్ని కూడా మీకు. ఇదే చాటకొండ నాగరాజు మళ్ళా నూట ముప్పై ఆరు బార్ ఐదు సర్వే నెంబర్, దాంట్లో చాటకొండ నాగరాజు సన్ ఆఫ్ సూరయ్య, ఏది అరవై రెండు అరవై మూడు నెంబర్లకు. ఈడ వచ్చేళ్ళకి ఇదే చాటకొండ నాగరాజు పేరు సి నాగరాజు సన్ ఆఫ్ సూరయ్య, అంటే సి చాటకొండు అనేదాన్ని ఇంగ్లీష్లో సి పెట్టిండు. సి నాగరాజు టు సూరయ్య తండ్రి పేరుతో అక్కడ దాదాపుగా పది సంవత్సరాలు, ఐదు ఏడెనిమిది సంవత్సరాల క్రితం బోర్డు కూడా బాతిండు. బోర్డు బోర్డు కూడా బాతిన బోర్డు ప్లేట్ కూడా ఉన్నది. ఆ అంత జరిగింది కనుక దాన్ని మళ్ళా ఎవరు, ఇదే చెరుకూరి చంద్రాయుడు, చెరుకూరి వంశీకులే, చెరుకూరి నారే, ఏరే వాళ్ళు కాదు. దాంట్లో మామిడి చెట్లు నాటి వనంగా తయారు చేసుకున్నారు. ఈ సూర ఈ చాటకొండు నాగరాజు ఇలా ఎంతమందికి ఒక రిటైర్డ్ సైనికునిగా ఉండి మామూలుగా వాస్తవంగా ఎవరికైనా కూడా అవినీతుల్లో దాంట్లో పాల్గొనేటోళ్ళు ఉండొచ్చు, కానీ మన మిలిటరీ అనేది ఏ రోజు కూడా ఇటువంటి అవినీతుల్లో ఎక్కడ కూడా వాళ్ళు ఏలు పెట్టెరగరు. అటువంటి వాడిని కూడా, అటువంటి మిలిటరీ ఆర్మీ ఉద్యోగిని కూడా మా చెరుకూరి వాళ్ళు, మా రంగసముద్రం గ్రామ పంచాయతీ కమ్మవారిపల్లి గ్రామానికి చెందిన చెరుకూరి వీరచంద్రాయుడు అనే వ్యక్తి ఇటువంటి వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి మాయ చేసి వాళ్ళ చేత తప్పుదావలు పట్టించి తప్పులు చేపిస్తాను. అది ఐదు ఎకరాలు, ఇది తొమ్మిది ఎకరాలు. ఇది ఐదు ఎకరాలు కూడా ఎక్కడ అంటే గనక కేవలం సుందరయ్య కాలనీ మనకు చాలా మందికి దాదాపుగా నాలుగైదు వందల మందికి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చిండ్రు. సిపిఐ సిపిఎం వాళ్ళు ధర్నాలు చేసి అవన్నీ చేసి ఆ ఇండ్లను ఆనుకోనే ఆ ఇండ్లను ఆనుకోనే గెట్టే గెట్టుకే ఐదు ఎకరాల భూమి. అది ఇంకా ఎవరైనా సరే పేద ప్రజలు పంచేదానికి ఇస్తే పర్వాలేదు. ఏదన్నా సొడ్డు ఏందిరా అంటే ఆర్మీ వానికి ఇచ్చిన పట్టా దీన్ని ఎట్టా రద్దు చేస్తారు అనేది ఒక సొడ్డుగా భావిస్తా ఈ చెరుకూరి వాళ్ళు చేస్తా అంటే ఇది. మూడో మూడోది నన్ను పూర్వామిల్ల మండలం రంగసముద్రం చెరువు తట్టున పొలం మా తండ్రి గారు చేసుకుంటా అనేది కానీ నేను చేసుకునేది కాదు. నా వయసు యాభై నాలుగు సంవత్సరాలు, యాభై మూడు యాభై నాలుగు ఉంటాయి. ఈ భూమి మా నాయన చేయబట్టి యాభై సంవత్సరాలు. ఈ చెట్టు వయసు ఎంత ఉంటుందో చూడండి. అటువంటిది రెండు వేల ఏడులోనే నేను కట్టుకున్నా, ఇది బాగానే ఉంది. రెండు వేల ఐదు ఆరులో పూర్వామిల ఆర్టీసీ బస్టాండ్లో సిసిఆర్ కాంప్లెక్స్ అని చెరుకూరి వారిది ఉంది. ఆ కాంప్లెక్స్ మీద కాంప్లెక్స్ కాడ ఇరవై రెండు అడుగుల పంట కాలువ ఇదే రంగసముద్రం చెరువులేకి వచ్చేదానికి నీళ్లు, చెరువులేకి వచ్చేదానికి నీళ్లు పూర్వామిల.